కరీంనగర్ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఫ్యాన్కు ఉరేసుకుని లవర్ సూసైడ్ చేసుకోవటం కలకలం రేపింది. కరీంనగర్ జిల్లా చొప్పదండికి చెందిన అలేఖ్య, అరుణ్ కొన్ని రోజులుగా ప్రేమించుకుంటున్నారు. అయితే ఇద్దరి పెళ్లికి పెద్దలు నిరాకరించడంతో ప్రశాంత్ నగర్లోని ఓ గదిలో ఆత్మహత్య చేసుకున్నారు. అరుణ్ స్థానికంగా ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న మూడవ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలను జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీకి తరలించారు. ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. చెప్పండి రాజు.
దుర్గా, కరీంనగర్ పట్టణంలో ఇద్దరు ప్రేమికులు ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపింది. పోలీసుల ప్రాథమిక కథనం మేరకు అరుణ్ కుమార్, అలేఖ్య ఇద్దరు ప్రేమికులు కరీంనగర్ లోని అద్దె గదిలో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. ప్రియురాలు నాంపల్లి అలేఖ్యది చొప్పదండి మండలం భూపాలపట్నం గ్రామం కాగా, ప్రియుడు కొండపర్తి అరుణ్ కుమార్ది కూడా ఇదే చొప్పదండి మండలంలోని చిట్యాల గ్రామం అని తెలుస్తుంది. వీరిద్దరు గత కొంతకాలం నుంచి ప్రేమించుకుంటున్నారని వీరి పెళ్లికి పెద్దలు ఒప్పుకోకపోవడంతో కరీంనగర్ లోని వావిలాలపల్లిలో వారు అద్దెకుంటున్న గదిలో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారని తెలుస్తుంది. ప్రియుడు అరుణ్ కుమార్ నగరంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేస్తుండేవాడని స్థానికులు అయితే చెప్తున్నారు. ఆ ఘటనపై 3 టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం ఏరియా ఆసుపత్రికి అయితే తరలించారు. మరోవైపు జంట ఆత్మహత్యలతో స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారనే తెలుస్తుంది. పెద్దలు వీరి పెళ్లికి ససేమిరా అనడం, దీంతో ప్రేమికుల ఆత్మహత్యలకు పాల్పడడం, మొత్తానికి వీటికి కారణాలు అయితే విశ్లేషిస్తే గనక కులాంతర అంతరాల లేక ఆర్థిక అసమానతల అనేది పోలీసుల పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తులో తేలనుంది. ఏది ఏమైనప్పటికీ ఆత్మహత్యలు సమస్యలకు పరిష్కారం కాదని ఇటు ప్రభుత్వాలు అటు స్వచ్ఛంద సంస్థలు ఎంత చైతన్యపరిచినా క్షణిక ఆవేశంలో ఆత్మహత్యలు చేసుకోవాలనే నిర్ణయాలు తీసుకొని ఎక్కడో ఒక చోట ఇలాంటి ఘటనలు అయితే వెలుగు చూడడం నిజంగా కలిసివేసే అంశమనే చెప్పవచ్చు. దుర్గా.
Thank you Raju.